వారి ప్రతినిధులుగా అదేవిధంగా జిల్లాధికారి కార్యనిర్వహణాధికారిగా ఓం నమస్వాయ శ్రీ మాత్రే నమ్మ పంతొమ్మిదవ తారీఖు ఫిబ్రవరి నుండి విషయమే అయితే ఈ కార్యక్రమంలో బహుశా మన ఆఫీసర్స్ టీమ్ అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు శ్రీశైల బ్రహ్మోత్సవాల్లో శివరాత్రి సందర్భంగా మనందరం పాల్గొన్నారు కంటిన్యూస్ గా వచ్చారు వచ్చినప్పుడు కూడా చిన్న ఇబ్బంది లేకుండా ఎమ్మెల్యే గారు వారి టీం మొత్తం సపోర్ట్ ఇచ్చారు సో ఇక్కడ సాచది ఫస్ట్ మీటింగ్ ఇది ఫస్ట్ రెవ్యూ మీటింగ్ లో ప్రతి ఒక్కరి రోల్ ఏంటి అన్నది ఈ రోజు డిస్కస్ చేయడానికి పిలిచా అందులో మేజర్ రోల్ పోలీస్ డిపార్ట్మెంట్ క్వింకింగ్ వాటర్ చాలా ఎక్కువ పెద్ద ఎత్తున భక్తులు వస్తారు కాబట్టి శానిటేషన్ అన్నది చాలా ముఖ్యం వెరీ క్విక్ రెస్పాన్స్ అనేది ఉండాలి సో దానికి మనం ఏ విధంగా చేస్తాం డ్రింకింగ్ వాటర్ ఎలా సప్లై చేస్తాం మెడికల్ సపోర్ట్ ఎలా చేస్తాం కలగకూడదు అలాగే వారు వస్తున్నది దైవ దర్శనానికి కాబట్టి దర్శనం కూడా అంతే చక్కగా చాలా ప్రెజెంట్ గా వాళ్ళు ఫీల్ అయ్యి తిరిగి వెళ్ళేటట్టు ఏర్పాట్లు చేయాలి అంటే బయట ఇబ్బంది కలగకూడదు ట్రాఫిక్ వల్ల ఇబ్బందులు కలగకూడదు లేదు చిన్న ఎమర్జెన్సీ ఏదో మెడికల్ ఇష్యూ వచ్చింది ఇబ్బంది కలగకూడదు ఫుడ్ దగ్గర ఇబ్బంది కలగకూడదు మంచి వాటి దగ్గరికి వెళ్ళినా కూడా ఇబ్బంది కలుగుకూడదు అలాగే టెంపుల్ లోపల కూడా దర్శనానికి వెళ్ళినప్పుడు ఇబ్బంది కలుగుతుంది సో వీటన్నింటినీ కూడా చాలా అవసరం దగ్గర దగ్గర టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ పర్సెంట్ ప్లానింగ్ చేస్తే హండ్రెడ్ కంట్రిబ్యూషన్ ఉండాలి సో ఏ ఆఫీసర్ యొక్క రోల్ ఏంటి ఏం చెయ్యాలి ఈవో గారి దగ్గర నుంచి ఎటువంటి సపోర్ట్ ఇస్తారు అలాగే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి ఎటువంటి సపోర్ట్ ఇవ్వాలి గౌరవ దర్శనం కోసం అదేవిధంగా వారి యొక్క కరుణా కటాక్షం కోసం భక్తులు ఎంత పెద్ద ఎత్తున మరి వారు మహిమానుత క్షేత్రానికి వస్తారో మనందరం కూడా ఎంత సమన్వయంతో పనిచేస్తే అంత